హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో మనకి యాజ్ సార్ రాత్రి చెప్పిన వెబినార్లో కొన్ని ముఖ్యమైన ఇన్ఫర్మేషన్స్ గురించి అయితే మనం మాట్లాడుకుందాము. అలాగే మీరు ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే, నాకు తెలిసినంత వరకు, నేను గమనించినంత వరకు, నేను విన్నంత వరకు మాత్రమే ఈ వీడియోలో షేర్ చేయగలను. ఇంకేమైనా మిస్ అయినా లేకపోతే మిస్టేక్ వచ్చినా సరే దయచేసి నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీగా దాని గురించి వివరిస్తాను అనమాట. ఓకేనా? అది కొద్దిగా అర్థం చేసుకోగలరు. నేను ఒక టైం చెప్తాను మీకు. ఆ టైంలో ఒకవేళ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు వెళ్ళి చూస్తే కొన్ని రకాల విషయాలపై డైరెక్ట్గా మీకు క్లారిటీ అనేది వస్తుందన్నమాట. ఈ వీడియో యొక్క లెంత్ వచ్చేసి దాదాపు 2 గంటల 50 నిమిషాల 16 సెకండ్లు. దాంట్లో మీకు మెయిన్ టాపిక్, మీకు వచ్చే క్వశ్చన్స్కి ఆన్సర్ వచ్చే టైం వచ్చేసి 37 నిమిషాల 30 సెకండ్లకి మీరు స్కిప్ చేసి చూసినట్టయితే మొత్తం అన్ని టాపిక్స్ మీద ఒకే దాంట్లో క్లియర్ అవుతుందన్నమాట. అంటే ఎస్ఈసి కేసుకు సంబంధించి, నెక్స్ట్ బిజినెస్ సంబంధించి, OS 2.0 వస్తుందా లేదా అనే దాని గురించి ఇంకా చాలా విషయాలు అదే టైంలో మీకు అయితే క్లారిటీ వస్తాయి. దయచేసి ఆ టైమింగ్ అయితే వెళ్ళి మీరు వినొచ్చు. అలాగే ఇక్కడ మనం గమనించినట్టయితే యాజ్ సార్ ఎప్పుడూ మనకు వచ్చే బ్యాక్గ్రౌండ్లో కాకుండా ఈసారి కొత్త బ్యాక్గ్రౌండ్లో వచ్చారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ బ్యాక్గ్రౌండ్ అనేది కొత్తదేం కాదు. గతంలో మనకు వీడియో బాగా వైరల్ అయింది. చాలా ప్రోడక్ట్స్ని యాజ్ సార్ ఒక పేపర్ల మీద రాసి ఆ డెస్క్ మీద పెట్టే వీడియో అనేది అది సేమ్ బ్యాక్గ్రౌండ్ అనమాట. కాబట్టి ఇది ఒక సైడ్ అనుకోవచ్చు. అదే బ్యాక్గ్రౌండ్లో ఎప్పుడు వచ్చేది కాకుండా కొంచెం డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్లో మళ్ళీ ఆయన కనపడడం కొత్త విషయం. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా గత వారంలో చేసిన వెబినార్లు విన్న తర్వాత చాలామంది ఫౌండర్స్ అయితే చాలా డౌట్స్తోనూ అదేవిధంగా చాలా పాజిటివ్గా కూడా ఉన్నారు అన్నట్టుగా ఇక్కడ మన సార్ చెప్పారన్నమాట. అలాగే మనం ఏదైనా మార్చుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా అందులో ముఖ్యమైనది మనం మార్చాల్సి ఉంటుంది. అంటే ఏదైనా మార్చాలనుకున్నప్పుడు ఖచ్చితంగా దాంట్లో ఏదైతే అవసరమో దాన్ని ఖచ్చితంగా మార్చాల్సి ఉంటుంది. అది మనకి ఖచ్చితంగా అవసరం కూడా అన్నట్టుగా సార్ చెప్పారు. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు ఎప్పుడూ కూడా ఏ పొజిషన్లో ఉన్నారనేది ఒకసారి గుర్తుంచుకోండి. గతంలో చాలా ఇబ్బందులతో మనం అయితే ముందుకు వెళ్ళాం. చాలా ఇబ్బందులు చూసి నేనైతే చాలా విషయాలు నేర్చుకున్నాను. కాబట్టి మనం అందరం కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఒక మంచి పొజిషన్లోనే ఉన్నాం అన్నట్టుగా మీరైతే గుర్తుంచుకోండి అన్నట్టుగా మన సార్ చెప్పారన్నమాట. అలాగే మన యొక్క కళల గురించి నేను ఎప్పుడూ కూడా జోక్ చేయను. ఎందుకంటే యాజ్ సార్ ఎప్పుడు కళలు కనే విషయాల గురించి ఎప్పుడు నేనైతే జోక్ చేయను. ఎందుకంటే నేను కనే కళ ఖచ్చితంగా దాన్ని నెరవేర్చుకుంటాను అన్నట్టుగా మనకైతే ఇక్కడ యాజ్ సార్ చెప్పారు. అలాగే నాతో కలిసి పనిచేసే వాళ్ళు నేను అన్నీ చెప్తాను, కానీ కొన్ని విషయాలు వాళ్ళకి కూడా చెప్పే పరిస్థితి అయితే ఇప్పుడు కాదు. ఎందుకంటే గతంలో మనం కొన్ని విషయాలు బయటికి చెప్పి కొన్ని ఇబ్బందులు పడ్డాం కాబట్టి ఎంత ముఖ్యమైన వాళ్ళైనా, ఎంత క్లోజ్ పర్సన్స్ అయినా సరే పూర్తిగా అన్ని విషయాలు నేను వాటితో చెప్పలేకపోతున్నాను. అలాగే ప్రజెంట్ మనం పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ కూడా నేను ప్రజెంట్ అన్ని విషయాలు మీతో షేర్ చేసుకోలేను అన్నట్టుగా కూడా మనకి ఇక్కడ యాజ్ సార్ అయితే నన్ను చెప్పడం జరిగింది. అలాగే గతంలో లాగా ప్రతిదాన్ని హడావిడి చేసేది ఏమి ఉండదు అనమాట. ప్రతిదీ కూడా చాలా సైలెంట్గా అయితే మీకు ప్రాసెస్ జరుగుతుంది అన్నట్టు కూడా యాజ్ సార్ చెప్పారు. ఇక్కడ నేను అది కూడా మీకు స్క్రీన్ షాట్ చూపించాను చూడండి. మేము నిశ్శబ్దంగా చేయబోతున్నాం, మేము గెలుస్తాం. ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ పెట్టాను కదా, అదే మాట. ఆ టాపిక్కి యాజ్ సార్ కూడా చెప్పారు. ఎక్కువసార్లు ఆయన నోటి నుంచి నెక్స్ట్ చాప్టర్ నెక్స్ట్ చాప్టర్ అన్న టాపిక్కి ఎక్కువసార్లు వచ్చిందండి. ఈ యొక్క లైవ్ మొత్తంలో నెక్స్ట్ చాప్టర్ అనేది ఎక్కువసార్లు వచ్చిందన్నమాట. ఓకేనా? కాబట్టి నెక్స్ట్ చాప్టర్లోకి మేము వెళ్తున్నాం, కానీ దాన్ని నిదానంగా సైలెంట్గా చేస్తాము, దాన్ని పెద్దగా హడావిడి చేయము, ఖచ్చితంగా మేము గెలుస్తాము అన్నట్టుగా ఆయన అయితే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే మన బ్యాక్గ్రౌండ్లో జరిగే విషయాలు టెక్నికల్గా కానివ్వండి, టెస్టింగ్ పరంగా కానివ్వండి, అలాగే జరుగుతున్న విషయాలు కానివ్వండి, పూర్తిగా మనం నెక్స్ట్ ఫేజ్లోకి వెళ్ళేటప్పుడు మీకు మొత్తం కూడా వాటిపై పూర్తి క్లారిటీ వస్తుంది అన్నట్టుగా కూడా మనకి ఇక్కడ యాజ్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే మనం ఎప్పుడు కూడా రాత్రి రాత్రే ధనవంతులు అయిపోతారని చెప్పి నేను ఎప్పుడు కూడా మీకు చెప్పలేదు అన్నట్టుగా మన యాజ్ సార్ చెప్పారు. అంటే రాత్రి రాత్రి మనం ధనవంతులు అయిపోతాం అన్నది శుద్ధ అబద్ధం అన్నట్టుగా కూడా యాజ్ సార్ చెప్పారు. ప్రతి ఒక్కటి ప్రాసెస్ బట్టి జరుగుతున్న తీరు బట్టే అన్నీ ఉంటాయి. అలాగే ఇప్పుడు ONPASSIve 2.0 అనేది కాదు, మనకి వచ్చే బిజినెస్ అంతా డిఫరెంట్గా ఉండబోతుంది, డిఫరెంట్ ప్రోడక్ట్స్ అనేవి ఉండబోతున్నాయి అన్నట్టుగా ఇక్కడ మనకి యాజ్ సార్ చెప్పారు. ఇక్కడ నేను అది కూడా మీకు స్క్రీన్ షాట్ చూపించాను అనమాట. నేను వేరే వ్యాపారంలో ఉన్నాను కాబట్టి దాని తర్వాతే మిగతా ఏ స్టెప్ అయినా తీసుకోగలను అన్నట్టుగా మన యాజ్ సార్ చెప్పారు. ఇందాక నేను స్టార్టింగ్లో మీకు టైమింగ్ చెప్పాను కదా, 37 నిమిషాలు 30 సెకండ్ల నుంచి మీకు చూసినట్టయితే వీటి గురించి అన్నీ కూడా క్లారిటీ వస్తాయి. కాబట్టి నెక్స్ట్ చాప్టర్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అది పవర్ఫుల్గా అయితే ఉండబోతుంది అన్నట్టుగా మనకి యాజ్ సార్ చెప్పారు. ఓకేనా? మనం గతంలో కూడా చెప్పామండి, మన డిస్క్లైమర్లో, అంటే మన కంపెనీకి సంబంధించిన డిస్క్లైమర్లో ఇది రియల్ బిజినెస్, రియల్ కంపెనీ కాబట్టి దీనికి get rich quick, get rich quick అంటే ఎంఎల్ఎం కాన్సెప్ట్లో ఉన్నట్టు కానివ్వండి, లేకపోతే రాత్రి పెడితే పొద్దున్న డబ్బులు నూలు అయిపోతారు అన్నట్టు కానివ్వండి, మన కంపెనీలో ఉండవు. ఇదంతా బిజినెస్ మోడల్, ప్రతిదీ ప్రొసీజర్ బట్టి జరుగుతున్న ప్రాసెస్ బట్టే ఆధారపడి ఉంటుందన్నమాట. అంతేగాని మిగతాదంతా కూడా మనం దాని గురించి పట్టించుకోకూడదు. ఇంకా మన యాజ్ సార్ చెప్పిన ఇంకో విషయం ఏంటంటే, చాలా విషయాలు అనేవి ఒక క్లారిటీ అనేది మీకు ఖచ్చితంగా ఒక త్వరలో వస్తాయి అని చెప్పి కూడా చెప్పారు. అలాగే లాస్ట్ మన యాజ్ సార్ ఏదైతే చెప్పారో 60 రోజుల్లో కొన్ని విషయాలు అనేవి మీకు పూర్తిగా క్లారిటీ వస్తాయని చెప్పారు. అంటే మనకు జరిగే ప్రాసెస్ అనేది ఒక 60 రోజులు అటు ఇటుగా ఉండబోతుంది అన్నట్టు కూడా చెప్పారు. అలాగే ఎస్ఈసి కేసు అనేది డన్ అయిపోయింది, కానీ ఇంకా కొన్ని చేంజెస్ మార్పులు అనేవి ఉన్నాయి. అది పూర్తిగా వచ్చిన తర్వాతే పూర్తిగా అది కూడా క్లోజ్ అవుతుంది అన్నట్టుగా చెప్పారు. మనం గతంలో ఇది కూడా మాట్లాడుకున్నాం కాబట్టి. అలాగే ప్రజెంట్ ఉన్న టెక్ టీములో చాలామంది వ్యక్తులు చాలా స్పీడ్గా అయితే వర్క్ చేస్తూ ఉన్నారు. గతంలో టెక్ టీంతో పోలిస్తే ఇప్పుడున్న టెక్ టీం నాకు చాలా ఆ వర్క్ అనేది స్పీడ్గా చేసి పెట్టడంతో పాటు నాకు చాలా నమ్మకంగా ఉన్నారు అన్నట్టుగా ఇక్కడ మన యాజ్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అదేవిధంగా మనకి కుదిరితే వచ్చే వారం కూడా శుక్రవారం ఒక వెబినార్ అనేది ఉండే అవకాశం ఉంది. అది అరబిక్ లాంగ్వేజ్లో ఉండే అవకాశం ఉంది. అది కూడా మన దుబాయ్కి సంబంధించిన వాళ్ళతో ఆ మీటింగ్ అనేది జరిగే అవకాశాలు ఉన్నట్టుగా ఇక్కడ యాస్ సార్ అయితే చెప్పారు. ఓకేనా? ఈ వెబినార్లో మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఏంటంటే మన అమౌంట్ అనేది అంటే 50 మిలియన్, 30 మిలియన్ ఇవన్నీ చెప్పారు కదా. ఈ అమౌంట్ ఏదైతే ఉన్నాయో అవి యుఏఈ గవర్నమెంట్లో హోల్డ్లో ఉన్నాయి, మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి వాటిపైన ఒక క్లారిటీ కోసం అయితే మీటింగ్ అనేది మాట్లాడడానికి ఛాన్స్ ఉంది. విడిపించడానికి అమౌంట్ విడిపిస్తేనే కదా మనం కూడా ఫర్దర్గా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. ఈ రకంగా చేయాలంటే ఖచ్చితంగా ముందు మనకున్న ఈ కొన్ని ముడులు ఉన్నాయి. ఫస్ట్ మూడు ఏంటి, ఎస్ఈసి కేసుకు సంబంధించి పూర్తిగా అది హీరింగ్ అయిపోయి పూర్తిగా అది క్లోజ్ అయిపోతే ప్రశాంతంగా మనం బిజినెస్ అనేది ముందుకు తీసుకువెళ్ళచ్చు. ఇక్కడ కొంతమంది అత్తమాటికి ఎస్ఈసి కేసు ఎందుకు మాట్లాడుతున్నారంటే ఇక్కడ యాస్ సార్ మాట్లాడుతున్నారు కాబట్టి నేను కూడా మాట్లాడాల్సి వస్తుంది. గతంలో వేరే, ఇప్పుడు వేరే. ఎందుకంటే ఎస్ఈసి కేసు అనేది అమౌంట్లు అనేవి వేరే దేశానికి ట్రాన్స్ఫర్ చేయకుండా, అలాగే వేరే దేశం అమౌంట్లు మన కంపెనీకి రాకుండా ఫ్రీజ్ చేసే ఒక రైట్స్ ఎస్ఈసి కేసుకు ఉన్నాయి. ఓకేనా? కాబట్టి ఎస్ఈసి కేసు అనేది సింపుల్గా తీసుకునేది కాదు. కేవలం ఏంటంటే మనం వర్క్ చేసుకోవచ్చు తప్ప అమౌంట్లు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయలేం. ఎప్పుడు చేసుకోగలమంటే ఎస్ఈసి కేసు పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాతే మనం పేమెంట్లు ఇవ్వడానికి కానీ తీసుకోవడానికి కానీ కుదురుతుందన్నమాట. కాబట్టి మనకి గత 1 ఇయర్ బట్టి పేమెంట్లు తీసుకోవడం ఇవ్వడం అనేది కూడా ఇబ్బంది అయింది. ఇప్పుడు 2024 జనవరిలోనే మనం అంతా గమనించాం. అక్కడ కొంతమంది స్టాఫ్ మెంబర్స్కి అమౌంట్లు రాకపోవడం కానివ్వండి, మనకు కూడా విత్డ్రాలు రాకపోవడం కానివ్వండి, ఇవన్నిటికి కారణాలు ఏంటి అంటే అది ఎస్ఈసి కేసుకి సంబంధించిందే. కాబట్టి అది అర్థం చేసుకోండి. ప్రతిదాన్ని కోణంలో నెగిటివ్ కోణంలో చూడాల్సిన అవసరం లేదు. ఇక్కడ యాస్ సార్ కూడా ఒకటే చెప్తున్నారు, మంచి కళలు కనండి, ఆ కళని నెరవేర్చుకోవడానికి మనమైతే ప్రయత్నం చేయండి అన్నట్టుగా చెప్పారు. మంచి కళను కనండి అంటే మొత్తం మన కంపెనీ మీద డిపెండ్ అయిపోయి మనం ఏం పని చేయకుండా కాదు. జస్ట్ ఏంటంటే మనం ఫ్యూచర్లో ఎలా ఎదగాలి ఏంటనే కళలు మనం కనాలి. ఓకేనా? అంతేగాని ఇక్కడ వేరేగా కాదన్నమాట. ఆయన ఏంటంటే ఆయన ఆన్ పేసు గురించి కానివ్వండి, ఇప్పుడు ఆన్ పేసు నెక్స్ట్ బిజినెస్ గురించి కానివ్వండి, ఆయన తేబోయే నెక్స్ట్ బిజినెస్ గురించి కానివ్వండి, ఆయన ఆలోచిస్తూ ఆయన కళలనే కంటున్నారు, దాన్ని తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మన లైఫ్లో కూడా మనం మన ఓన్ కళలు కంటూ ఎంతవరకు రీచ్ అవ్వగలం, ఎంతవరకు సక్సెస్ అవ్వగలం అనేది మనం ఓన్గా డిసిషన్ తీసుకోవాలి. ఇక్కడ ప్రతి వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. యాస్ సార్ కళలు కనమన్నారు కదా, యాస్ సార్ నుంచి వచ్చే డబ్బులతో మేము పలానా అలా అవుతాం ఇలా అవుతాం అని. ఇది కాదండి కళలు కన్నాం అంటే మన జీవిత ఆశయం ఏంటి, మన జీవితంలో ఎలా సక్సెస్ అవ్వాలనేది కలలు కనమంటున్నాడు ఆయన. కొంచెం అర్థం చేసుకోవాలి మనం, మన మీనింగ్ని మనం ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. అలా మార్చుకోవడం వల్లే మనం ఇక్కడ డిప్రెషన్లోకి వెళ్ళే పొజిషన్కి అయితే వస్తున్నాం. కాబట్టి మనం డిప్రెషన్లోకి ఇబ్బందులోకి వెళ్ళకూడదు అనుకుంటే మన ఓన్ డిసిషన్ మనకు ఉండాలి. మనకంటూ ఒక గోల్ ఉండాలన్నమాట. మనకంటూ ఒక గోల్ ఉండి ఆ గోల్ని సాధించడానికి మనం ముందడుగులు వేస్తే ఆటోమేటిక్గా అన్నీ సాధించగలం అన్నట్టుగా యాస్ సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఓకేనా? ఇది మీకు క్లారిటీ అనుకుంటున్నాను. అలాగే ఇంకా మన లీడర్స్ వచ్చి క్వశ్చన్లు అడగడం, మన యాస్ సార్ ఆన్సర్లు ఇవ్వడం ఇలాంటివి చాలా జరిగినాయండి. బట్ ఏంటంటే మనం ఒకే వీడియోలో ఒకేసారి ఇంత లెంత్ పెట్టినా సరే మన ఫౌండర్స్లో చూసే ఓపిక కూడా చాలామందికి తక్కువ ఉందన్నమాట. ఈ వీడియో కూడా చాలామంది సగం సగం స్కిప్ చేసి చూస్తారు. చూసిన తర్వాత మళ్ళీ మనం ఏదైతే చెప్పామో దాన్నే వచ్చి డౌట్ కింద అడగడం జరుగుద్ది. ఓకేనా? ఇక్కడ ఈజీగా కంక్లూజన్, అట్లా నేను విన్న దాంట్లో కంక్లూజన్ అనేది మీకు క్లారిటీగా చెప్తాను అనమాట. నెంబర్ 1 పాయింట్ ఏంటంటే మినిమం మన ప్రాసెస్ అనేది ముందుకు వెళ్ళడానికి కానీ అన్ని విషయాలు జరగడానికి కానీ మనకు ప్రజెంట్ అడ్డు ఉన్నది ఏంటంటే ఎస్ఈసి కేసు అనేది త్వరలో సాల్వ్ అవ్వాలి. అలాగే మన ప్రాసెస్లు ఇవన్నీ జరగడానికి మినిమం ఒక 60 రోజుల దాకా టైం పట్టే అవకాశం ఉందన్నట్టుగా యాజ్ సార్ గతంలో చెప్పారు, ఇప్పుడు కూడా అదే మాట చెప్పారు. ఓకేనా? అలాగే మనం ఏదైతే నెక్స్ట్ చాప్టర్లోకి వెళ్తున్నామో అదైతే ONPASSIve 2.0 కాదు. అలా అని చెప్పి నేను ఆన్ పేస్ను పక్క పెట్టేస్తాను అనుకోవడం తప్పు చేసినట్టే. మీరు ఆన్ పేస్ను పక్కకి ఎప్పుడు కూడా మనం పెట్టము. కానీ ప్రజెంట్ ఈ ఎస్ఈసి కేసు కానీ లీగల్ ఇష్యూస్ కానీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్ అయ్యాక కొద్దిగా అది పెండింగ్లో ఉండడానికి అవకాశం ఉంది. దానికి ముందుగా మనం ఏదైతే కొత్త బిజినెస్ మోడల్ ఉందో దాన్ని ఇంట్రడ్యూస్ చేయడం కానీ కొత్త ప్రొడక్ట్స్ ఇంట్రడ్యూస్ చేయడం కానీ ఇవన్నీ జరగవచ్చు అన్నట్టుగా మనకి ఇక్కడ యాజ్ సార్ చెప్పారన్నమాట. అలాగే మనకి హోల్డ్ అయిన అమౌంట్ గురించి వచ్చే శుక్రవారం, అంటే ఈ శుక్రవారం కాక వచ్చే వారంలో శుక్రవారం అరబిక్ లాంగ్వేజ్లో ఒక వెబినార్ ఉండబోతుంది. అది కూడా దుబాయ్ వాళ్ళతో మీటింగ్ అనేది ఉండబోతుంది. దాని గురించి అమౌంట్ల గురించి ఆ హోల్డింగ్ గురించి అయితే మాట్లాడడానికి అవకాశాలు ఉన్నట్టుగా ఇక్కడ యాజ్ సార్ అయితే చెప్పడం జరిగింది. ఓకేనా? ఇవన్నీ కూడా మనకి వాడుకలోకి రావాలి. వచ్చిన తర్వాత ఆయన ఒక క్లారిటీ ఇవ్వాలి. ఇక్కడ ప్రజెంట్ అయితే డేట్లు టయాలు యాజ్ సార్ నాకు కూడా ఈ వీడియోలో కూడా చెప్పాల. ఓకేనా? దయచేసి అమౌంట్లు ఎప్పుడు వస్తాయండి ఇవన్నీ కూడా మనం కొంతమంది అడుగుతూ ఉంటారన్నమాట మన కామెంట్స్లో. వస్తే ఖచ్చితంగా చెప్తానండి, దానికి ఆన్సర్ వస్తే చెప్పడానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క ఫౌండర్ కూడా డబ్బుల కోసం వెయిట్ చేస్తున్నాం ఇక్కడ, అంతే కదా. ఏదైనా ఒక బిజినెస్ చేస్తున్నాం అంటే మనకి కావాల్సింది ముఖ్యమైనది ఏంటి? డబ్బు. డబ్బు ఉంటేనే కదా మనం ఏదైనా బిజినెస్లో ముందుకెళ్ళేది. కంపెనీ కొన్ని స్ట్రగుల్స్లో ఉంది, ఎంప్లాయీస్ కొన్ని స్ట్రగుల్స్ చేశారు, ఇవన్నీ కొన్ని ఇబ్బందులు అన్నీ జరిగినాయి కాబట్టి కంపెనీ లేట్ అవుతుంది. ఈ లేట్ అవుతున్న కాలంలో మనం ఖాళీ కూర్చోకుండా మనం చేసేది ఏంటంటే మన పనులు మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళడం మాత్రమే. ఓకేనా? ఇప్పటికైనా నేను గతంలో కూడా చెప్పాను, ముందు మన వర్క్స్ మనం చేసుకుందాము, కంపెనీలో వచ్చే ఇన్ఫర్మేషన్ని మనం తీసుకొని దాన్ని విందాం అంతవరకే. ఓకేనా? ఇక్కడ అప్డేట్స్ పూర్తిగా రావట్లేదని మీరు గమనించాల్సింది ఏంటంటే అప్డేట్స్ అనుకోకూడదు, వీటిని ఇన్ఫర్మేషన్లు మాత్రం అనుకోవాలి. అప్డేట్స్ అని మనం ఎప్పుడు అనుకుంటాం? ఎప్పుడైతే డేట్లు టయాలు జరిగిన ప్రాసెస్ మొత్తం మనకు తెలుస్తుందో దాన్ని మన అప్డేట్ కింద కన్సిడర్ చేయొచ్చు అన్నమాట. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఇంతే ఉంది. ఇంకేమైనా మిస్ అయినా మర్చిపోయినా సరే ఖచ్చితంగా రేపు వీడియోలో మళ్ళీ క్లారిటీగా మీకైతే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఆ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ప్రశాంతంగా మన పనులు మనం చేస్తూ కంపెనీ మీద నమ్మకంతో ముందుకు వెళ్దాం. ఓకేనా? Thank you.